రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయం వినాయక చవితి వేడుకలకు ఘనంగా నిర్వహించారు. కార్యాలయంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం వద్ద పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా అధికారులతో కలిసి పాల్గొని పూజా కార్యక్రమం నిర్వహించి తీర్థప్రసాదాలు తీసుకున్నారు. సందర్భంగా సిపి మాట్లాడుతూ, ఈ వినాయక నవరాత్రి ఉత్సవాలను ప్రజలు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించుకోవాలని, అందరూ తాము మొదలుపెట్టిన పనులు ఎలాంటి విఘ్నాలు లేకుండా పూర్తయ్యేట్లు చూడాలని, కష్టాలను తొలగించి ప్రజల జీవితాల్లో సుఖ సంతోషాలు నింపాలని మహాగణపతిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో ప్రజలలో ఉన్న సోదరభావం, ఐక్యత ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని పోలీస్ శాఖ సూచించిన మేరకు ఆయా మండపాల వద్ద నిర్వాహకులు, యువత పోలీస్ వారి సూచనల ప్రకారం జాగ్రత్తలు తీసుకుంటున్నారని, ఇదే రీతిలో ఈ రోజు నుండి నిమజ్జనం రోజు వరకు ప్రతి ఒక్కరూ పోలీస్ వారికి సహకరించాలని, ఎటువంటి ఆటంకాలు లేకుండా నవరాత్రులు నిమజ్జన శోభయాత్ర నిర్వహించుకోవాలని ప్రజలకు సిపి గారు తెలిపారు. పూజా కార్యక్రమంలో గోదావరిఖని A C P M Ramesh, traffic A C P Srinivas, Godavarikhani one town inspector Indrasena Reddy, Ramagundam circle inspector Praveen Kumar, traffic inspector Rajeswara Rao, special branch inspector Bhimesh, R I Damodar, Srinivas, Shekhar, Mallesham, ఆర్ఎస్ఐలు CC Harish, police సిబ్బంది పాల్గొన్నారు.